అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చూస్తున్నా కదా, జిమ్మి చూ కట్ శారీస్ అండి. మనకి ఇవి ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. వాయిస్ విని మీరు బై చేసుకోండి. ముక్కల చీరలు జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. మనం శారీ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలామంది శారీస్కి యూజ్ చేసుకున్నారు. అండ్ లేదు అంటే లాంగ్ ఫ్రాక్కి, లెహెంగాకి, క్రాప్ టాప్కి అన్నిటికీ సెట్ అవుతుంది. మనకి ఏంటంటే ఇలా స్కాలప్ బార్డర్తో ప్రజెంట్ ట్రెండింగ్ అండి. స్కాలప్ బార్డర్స్, కట్ వర్క్ లేస్లు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్తో మనకి శారీస్ అనేది డిజైన్ చేసుకుంటున్నారు. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోవచ్చు. అలాగే నెంబర్స్ ఇచ్చాము, ఏ శారీ కావాలి అనేది. ఇవి యాక్చువల్గా ఏంటంటే కలర్స్ అన్నీ దగ్గర కలర్స్ అండి. మనకి ఈ కలర్ ఉంది, ఆ కలర్ లేదు అని లేదు. అన్ని కలర్స్ ఏంటంటే దగ్గర దగ్గర కలర్స్. మీరు ఒకటి అడుగుతున్నారు, మేము ఒకటి అర్థమవుతుంది. ఎందుకంటే మీరు కరెక్ట్గా నెంబర్ పెట్టలేకపోతున్నారు. అందుకనే నేను నెంబర్స్ అనేది ఇచ్చాను. దాన్ని బట్టి మీరు శారీ అనేది సెలెక్ట్ చేసుకొని నాకు నెంబర్ పెట్టేస్తే నేను అవైలబిలిటీ చెక్ చేసుకొని పేమెంట్ డీటెయిల్స్ అనేది అయితే పెడతాను. ఇంకోటండి, ఒక చీర తీసుకుంటే షిప్పింగ్ పడుతుందండి. ఒక చీర తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. రెండు శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ that lace, ఇలా లేస్ కావాలి అంటే లేస్తో కలిపి తీసుకోవచ్చు. లేస్ కాస్ట్ సపరేటు, చీర కాస్ట్ సపరేటు. మీకు నీడ్ ఉంది అంటే వెంటనే అయితే బై చేసుకోండి. కలర్ వచ్చేసి, కలర్స్ అయితే చెప్పడానికి రాదు. ఇది లైట్ పేల్ ఎల్లో అండి. కలర్ అయితే కొంచెం మనకి గోల్డెన్ కలర్లో అలా మిక్స్డ్లో డిఫరెంట్గా ఉంటుంది. జిమ్మిచూలోనే ఆర్గంజా బేస్ వచ్చాయి, షిమ్మర్ బేస్ వచ్చాయి. మనకి రావడమే లాట్లో వచ్చాయి. మీకు ఏది కావాలి అంటే అది బై చేసుకోండి. 2 సారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఒక్క చీర తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా. మీరు ఎన్నైనా తీసుకోవచ్చు, రెండు కంటే ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తాయి. లేదు మాకు ఒక్కటే చాలు అంటే ఒక్కటైనా తీసుకోవచ్చు, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇప్పుడైతే కలెక్షన్ చూసేద్దాం లేట్ చేయకుండా. అండ్ కలర్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయండి. కొంతమంది ఏంటంటే బ్లౌజులు కూడా పెట్టొచ్చు కదా మేడం అని అడుగుతున్నారు. ఇంకా బ్లౌజులు అన్నీ పెట్టుకోవాలి అంటే మాకైతే టైం ఉండట్లేదు మేడం, ఇక్కడికే మాకు అయిపోతుంది. ఈవినింగ్ ఒక రోజు ఏంటంటే 1 వరకు కూడా మేము వర్క్ చేయాల్సి వస్తుంది. ఇంకా మళ్ళీ లేస్లు, బ్లౌజులు అన్నీ పెట్టుకుంటే ఇంకా లేట్ అవుతుంది. అందుకే లేసులు అయితే నేను పెట్టట్లేదు అండ్ బ్లౌజులు కూడా పెట్టట్లేదు. లేసులు ఏంటంటే మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను. ఇలా లేస్ అనేది సెట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి పింక్ గోల్డ్ అండి, కనిపించింది కదా. ఇది వచ్చేసి సిల్వర్ కలర్. యాక్చువల్గా వీటికి స్కాలప్ బార్డర్స్ అన్నీ ఆల్మోస్ట్ అందరు సిల్వర్ బార్డర్సే చూస్ చేసుకుంటున్నారు. సిల్వర్ బార్డరు, సిల్వర్ బ్లౌజు. కొంతమంది కొంచెం డిఫరెంట్గా ఆలోచించే వాళ్ళు సెల్ఫ్ కలర్ కానీ లేదంటే గోల్డెన్ కలర్ కానీ చూస్ చేసుకుంటున్నారు. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి.
లేస్ కూడా కావాలి అంటే షిప్పింగ్ మాత్రం కొంచెం అడిషనల్ అవుతుందండి. ఎందుకంటే షిప్పింగ్ వెయిట్ ఉంటుంది కదా, దాన్ని బట్టి షిప్పింగ్ వెయిట్ అయితే ఛార్జ్ చేస్తాము. లేస్ పంపించాలి అంటే లేస్ కాస్ట్ మీరు వాయిస్లో వాట్సాప్లోకి వచ్చి మెసేజ్ పెట్టినప్పుడు నేను కంప్లీట్ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. దాన్ని బట్టి మీరు లేస్లు అనేది చూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది గ్రే కలర్ అండి, గ్రే కలర్ అండి. కలర్ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. గ్రే కలర్ అండి. యాక్చువల్గా ఇంతకుముందు కూడా మనకి చాలాసార్లు జిమ్మి చూ మనం సేల్ చేసాము, బట్ ఇన్ని కలర్స్ అయితే ఎప్పుడూ రాలేదు. ఈసారి దగ్గర దగ్గర మనకి 30 to 35 colours దాకా వచ్చాయి. బట్ కాకపోతే అన్ని కలర్స్ ఏంటంటే కొన్ని మనకి ఇన్స్టాలో అయిపోయాయి, కొన్ని ఏంటంటే యూట్యూబ్లో షార్ట్స్లో పెట్టి సేల్ చేసాము. డిఫరెంట్ డిఫరెంట్గా మొత్తం 300 శారీస్ అండి. ఇప్పుడు ఓవరాల్గా ఒక 100 శారీస్ దాకా ఉన్నాయి మేబీ. మీకు ఎవరికైనా నీడ్ ఉంది హోల్సేల్గా కావాలి అన్నా, హోల్సేల్గా కావాలి అని అనుకుంటే అప్రోచ్ అవ్వండి, నేను కంప్లీట్ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీ ప్లేస్ని బట్టి షిప్పింగ్ ఎంత పడుతుంది అనేది కంప్లీట్గా పెడతాను డీటెయిల్స్ అన్నీ. హోల్సేల్గా కావాలి అన్నా అప్రోచ్ అవ్వండి. సింగిల్ శారీ కావాలి అంటే సింగిల్ శారీకి షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది, అది మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ 2 శారీస్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. శారీ లెంత్ వచ్చేసి 6 మీటర్లు ఉంటుందండి. 4+2 రెండు ముక్కలు వస్తాయి చీర. ముక్కల చీరలు జాయింట్ అనేది కుచ్చులలోకి వెళ్ళిపోతుంది. Long frock, lehenga, crop top, sari purpose అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. మదర్ అండ్ బేబీ డ్రెస్సెస్కి కూడా ఇప్పుడు 2 శారీస్ తీసుకొని మదర్ అండ్ బేబీ డ్రెస్సెస్గా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. లిటిల్ బిట్ కలర్ ఏంటంటే డిఫరెంట్ ఉంటుందండి. ఆ సేమ్ ఎగ్జాక్ట్లీ సేమ్ శారీస్ 2 కావాలి అని చాలామంది అడుగుతున్నారు. సేమ్ అయితే దొరకవండి. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, 100 చీరలు ఉంటే 100 కలర్ల దగ్గర దగ్గర ఉన్నాయి. అంటే లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉన్నాయి, అవేం పెద్ద డిఫరెన్స్ ఏం కాదు. అలా తీసుకుంటాము అంటే ఓకే అండి. బట్ అవన్నీ చేసి అవన్నీ ఏరి మీకు నచ్చిన 2 కలర్లు ఇచ్చేటప్పటికి మాకు మొత్తం ఆ కట్టంతా ఊడిపోయి డిస్టర్బ్ అవుతున్నాయి శారీస్. కాబట్టి ఏమన్నా నచ్చితే 2 డిఫరెంట్ కలర్లే సెలెక్ట్ చేసుకోండి. మోస్ట్లీ 99% డిఫరెంట్ కలర్సే సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే అవన్నీ వన్స్ కట్ట ఓపెన్ చేసామంటే బుషీ బుషీగా ఇల్లంతా పడిపోతాయండి. నేను ఒకసారి చూపిస్తాను చూసుకోండి కావాలి అంటే. ఇప్పుడు ఇవి నేను ఆల్రెడీ ఓపెన్ చేసినవి. అండ్ అవి వచ్చేసి ఈ కట్ట మేము ఓపెన్ చేసినప్పుడు అవన్నీ అలా చెల్లా చెదురు పడినాయి. వాటన్నిటిని మళ్ళీ ఫోల్డ్ చేయాలి, ఇవన్నీ సెట్ చేయాలి అంటే టైం ఎక్కువ పడుతుందండి. ఇదంతా టైం టేకింగ్ కాబట్టే నేను నెంబరింగ్ ఇచ్చాను. మీరు ఒకవేళ కొంచెం దగ్గర కలర్ అయినా పర్లేదు, ఏవైనా పర్లేదండి, మాకు ఒకసారి పిక్ పెట్టేసేయండి తీసుకుంటాము అంటే 2 సారీస్ సెట్ చేసి పిక్కిస్తాము. ఎగ్జాక్ట్లీ సేమ్ కలరే 2 సారీస్ కావాలి అంటే దొరకవు, అది కూడా క్లియర్ కట్గా చెప్తున్నాను. ఎందుకంటే చాలా మంది అదే అడుగుతున్నారండి, సేమ్ కలర్ 2 పీసెస్ ఉన్నాయని. 2 పీసెస్ ఉండవండి సేమ్ కలరు, ఎందుకంటే మనకి లిటిల్ బిట్ అన్ని చేంజ్లోనే వచ్చాయి. ఇప్పుడు దగ్గర దగ్గర 200 సేల్ అయ్యాయి కదా, అవి కూడా మనకి లిటిల్ బిట్ డిఫరెన్సే ఉన్నాయండి. కొంతమంది కస్టమర్లు ఏంటంటే రాజీ పడుతున్నారు, పర్లేదు మేడం ఎలా అయినా పర్లేదు, కొంచెం లైటే కదా, it's okay no problem అంటున్నారు. కొంతమంది ఎగ్జాక్ట్లీ సేమ్ కలర్ కావాలి అంటున్నారు.
పేమెంట్ చేసి రిటర్న్ మనీ కావాలి.
ఎగ్జాక్ట్లీ సేమ్ కలర్ కావాలి అంటే మేము కూడా ఇవ్వలేమండి. మాకు అన్నీ ఒకేసారి 10, 15 అలా అయితే రాలేదు, టోటల్లీ డిఫరెంట్ కలెక్షన్. అది కూడా క్లారిటీగా చెప్తున్నాను. మీకు ఓకే అనుకుంటే వెంటనే బై చేసుకోండి. అండ్ ప్రైస్ చెప్పాను కదా, 299 రూపాయలు. 4+2 కటింగ్ వస్తుంది, 2 ముక్కలు వస్తాయి, మీరే జాయింట్ చేయించుకోవాలి. కొంతమంది ఏమడుగుతున్నారంటే జాయింట్ మేము చేయించుకోవాలండి, ఇదేంటండి ముక్కల చీరలు వచ్చాయి అంటున్నారు. ముక్కల చీరలు కొన్నప్పుడు ముక్కల చీరలే వస్తాయండి, ఫుల్ శారీస్ రావు. వాయిస్ వినండి, వాయిస్ విని కొనుక్కోండి. కొంతమంది ఏంటంటే తాన్లో కట్ చేసి ఇస్తారనుకున్నాం మేడం మేము 6 మీటర్లు అంటున్నారు. తాన్లలో మేమేం కట్ చేయమండి, ఇవి కూడా మేమేం కట్ చేయమండి. వాళ్ళు షాప్ వాళ్ళు మనకి ఇచ్చే డీలర్సే కట్ చేస్తారు, మనం ఇంటికి తెచ్చి వీడియోస్ వేసి సేల్ చేస్తాము. దట్టు మనం ఓన్లీ ఆన్లైనే అండి, ఆఫ్లైన్ లేదు, అసలు ఆఫ్లైన్ విజిట్ లేదు. ఈవెన్ మా నైబర్స్ కూడా ఆన్లైన్లోనే తీసుకుంటారు, ఎందుకంటే ఆఫ్లైన్ విజిట్ లేదు. ఇంట్లో అన్నీ మేమే చేసుకోవాలి, ప్యాకింగ్స్ అన్నీ మేమే చేయాలి, మాకంత టైం అయితే ఉండదండి. గుంటూరులో వాళ్ళు చాలామంది అడుగుతున్నారు, మేము వచ్చి దగ్గరే ఉన్నాం కదండి, వచ్చి తీసుకొని వెళ్తామని. మీరు వస్తారు, ఒక శారీకి కాకుండా 4 శారీలు మీరు కొంటారు, కానీ ఆ 4 శారీలు మీరు కొనే లోపల దగ్గర దగ్గర 40 నుండి 50 చీరలు నేను మడతేయాలి. నాకు అంత టైం అయితే లేదు. కాబట్టి గుంటూరు వాళ్ళు కూడా దయచేసి అర్థం చేసుకోండి, సహకరించండి. ఇంకోటండి, గుంటూరు వాళ్ళు చాలామంది అడుగుతున్నారు కదా, ఓపెన్గా చెప్పాలి అంటే మీరు మీ ప్లేస్ నుండి మా ఇంటికి రావడానికి దగ్గర దగ్గర 100 నుండి 200 ఛార్జ్ అవుతుంది ఆటో ఛార్జ్. మీరు అసలు హ్యాపీగా 60-70 రూపాయలు షిప్పింగ్ చేసుకుంటే ఒక చీరకి, ఆ 70 రూపాయలకి మీకు చీర ఇంటికి వస్తుందండి. నెక్స్ట్ డే మీరు ఇంటికి వచ్చి 200 ఖర్చు చేయడం మీ ఇష్టమా, లేదు అంటే 70 రూపాయలకి చీర మీ ఇంటికి రావడం ఇష్టమా, మీరే సెలెక్ట్ చేసుకోండి. గుంటూరు వాళ్ళకి పర్టికులర్గా చెప్తున్నాను. కొంతమంది గుంటూరు కస్టమర్లు ఉన్నారు, ఖుషి మేడం గారు అండ్
లక్ష్మీ సుజాత
లక్ష్మీ సుజాత గారు, ఇంకా వేణిశ్రీ గారు, వీళ్ళందరూ ఏంటంటే ఫుల్ సపోర్ట్ అండి.
వినిష్.
వాళ్ళు శారీస్ బుక్ చేసుకుంటారు, ఫ్రీగా ఉన్నప్పుడు పంపించేయండి మేడం అంటారు. వాళ్ళు ఆల్మోస్ట్ ఏంటంటే 1 or 2 parcels ఎప్పుడు పెండింగ్ ఉంటాయండి మా ఇంట్లో. ఎందుకంటే అన్నీ కలిపి ఒకేసారి తీసుకుంటారు. ఎందుకంటే ఒక్క చీరకి 70 రూపాయలు ఎందుకండి, మేము 2 చీరలు తీసుకుంటే 100తో అయిపోతుంది కదా, నో ప్రాబ్లం, అన్నీ కలిపి ఒకేసారి మాకు పంపించండి ఒకే షిప్పింగ్లో అన్నట్టు.
షిప్పింగ్ ఛార్జ్ పెరిగినా పర్లేదు అంటున్నారు. కొంతమంది ఏంటంటే మేము ఇంటికి వస్తామండి అని అంటున్నారు. నేను చెప్పాను కదా ఇప్పుడు క్లారిటీగా, సిఓడి ఆప్షన్ కూడా లేదండి.
సిఓడి.
మీరు ఇంటికి రావడం కంటే శారీస్ మీకు కొరియర్ చేసుకోవడమే మీకు ఈజీ అండి. మీరు మా ఇంటికి వచ్చినా నా తెలిసి నేనైతే హౌస్ విజిట్ ఒప్పుకోను, యాక్సెప్ట్ చేయను.
ఇంట్లో ఉన్నాం.
మేము ఇంట్లో ఉండము, దట్టు ఉండేది ఓన్లీ ఈవినింగ్ టైము. ఈవినింగ్ టైంలో నాకు వీడియోస్, నా వర్క్ నాకు ఉంటుంది. దానివల్ల ఏంటంటే హౌస్ విజిట్ అయితే లేదు. ఇది ఒక్కటి అర్థం చేసుకోండి. గుంటూరులో చాలామంది ఉన్నారు కస్టమర్లు, రెగ్యులర్ కస్టమర్లు. వాళ్ళందరూ ఒకటే అడుగుతున్నారు, మేడం ఇంటికి రావచ్చా అని. ఈవెన్ ఖుషీ గారు అని చెప్పాను కదండి, మేముండే ఏరియాలోనే జస్ట్ హాఫ్ కిలోమీటర్ అండి వాళ్ళ ఇంటికి. ఆ మేడంకి కూడా మేము ఏంటంటే కొరియర్ కానీ లేదంటే బై హ్యాండ్ కానీ పికప్ చేసేస్తాము. అంతేకాని ఏ రోజు ఆ మేడం మా ఇంటికి వచ్చింది లేదు. స్టార్టింగ్లో ఒకసారి అడిగారు, మీ పక్కలైనే కదా మేము వస్తాము అని. లేదండి పాసిబుల్ లేదు అని చెప్తే ఆవిడ ఏంటంటే చాలా ఫ్రెండ్లీగా, పర్లేదండి పంపించినప్పుడే పంపించండి, నాకేం తొందర లేదని పార్సల్ అంతే పెట్టేసుకుంటారు. 4-5 అయ్యాక ఒకసారి పంపిస్తాను అంతే అండి. దయచేసి అర్థం చేసుకోండి గుంటూరు వాళ్ళు, ఏమనుకోవద్దు ఇలా చెప్తున్నానని. చూసారు కదా కలర్స్ అన్నీ మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఓపెన్గా చెప్పాలి అంటే లాస్ట్ టైంకి ఇప్పటికి కలర్స్ కంప్లీట్గా చేంజ్ అండి. అన్నీ మంచి మంచి కలర్స్ ఉన్నాయి. దగ్గర దగ్గర 15 కలర్స్ వీడియోకి ఇచ్చాను. వీటిల్లో మీకు ఏమి నచ్చితే అవి వెంటనే అయితే బై చేసుకోండి. దయచేసి రెండు ఒకే చీరలు కావాలి అని మాత్రం నన్ను ఇబ్బంది అయితే పెట్టొద్దు. ఇంకోటండి, దీంట్లోనే ఈ చీర వచ్చేసి ఇప్పుడు చూసారు కదా, ఈ చీర వచ్చేసి ఆర్గంజా అండి. ఒకసారి షిమ్మర్ సారీ ఇవ్వు. ఈ చీర వచ్చేసి ఆర్గంజా అండి. దీంట్లోనే మనకి ఇదే లాట్లో షిమ్మర్ కూడా వచ్చాయండి. ఇప్పుడు అవి కూడా జిమ్మిచూనే ఐటమ్, అది కూడా జిమ్మిచూనే కింద ఉంది ఐటమ్, అది కూడా జిమ్మిచూనే అండి. బట్ కాకపోతే ఒక కస్టమర్ ఏంటంటే ఇది జిమ్మిచూలో షిమ్మర్ వస్తుందని నాకు వద్దు అన్నారు. అలా అవ్వదండి. ఇది కావాలి అంటే ఇది కావాలి, ఇది కావాలంటే ఇది కావాలి, తీసేసుకోవాలి అంతే. కానీ నాకు ఈ ఐటమ్ వద్దు అంటారు. ఈ ఐటమ్ రెండు మిక్స్డ్ వేసినప్పుడు రెండిట్లో రెండు సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదు అంటే ఓన్లీ ఇవే సెలెక్ట్ చేసుకోండి. సేమ్ కలర్ ఇదే దీంట్లో కావాలి అంటే నేనైతే తాలేను, ఎందుకంటే నేను నెయ్యను కదండి, వాళ్ళు ఇచ్చిన స్టాకే నేను మీకు సేల్ చేస్తున్నాను కాబట్టి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను.
టూ టైమ్స్ పేమెంట్ వేసి రిటర్న్ పోతుంది. టూ టైమ్స్ పేమెంట్ వేసి రిటర్న్.
అదే చెప్తున్నాను కదా, ఒక కస్టమర్ అయితే 2 టైమ్స్ అది షిమ్మర్ అని మేము చెప్పే లోపల మేడం ఒక షిమ్మర్ వచ్చింది, ఒకటి ఆర్గాంజా బేస్ వచ్చిందంటే మనీ వేసేస్తారు, మళ్ళీ రిటర్న్ అంటారు, మనీ వేస్తారు, మళ్ళీ రిటర్న్ అంటారు. మాకు టైం ఏం ఊరికే లేదండి. మీరు అడగంగానే ఎక్కడెక్కడ ఫోటోలు ఎక్కడెక్కడ చాట్లలో ఎతికి అవన్నీ మీకు ఇచ్చి మీకు పెట్టిన తర్వాత మీరు ఎప్పుడో 2 గంటల తర్వాత మీరు రెస్పాండ్ అయితే ఆ శారీ ఉంటుందని గ్యారంటీ మేము ఎలా ఇవ్వగలమండి? ఇవ్వలేం కదా. అందుకే శారీ కావాలి అంటే వెంటనే పేమెంట్ వెయ్యండి. ఇదొక్కటే చెప్పేది, నేను చాలా పొలైట్గానే చెప్తున్నాను, ఇబ్బంది ఏం లేదు. మీకు నచ్చిందా వెంటనే కొనుక్కోండి, డబ్బులు వెంటనే వెయ్యండి, లేట్ అయితే ఉండకపోవచ్చు. నిన్న ఒక కస్టమర్ అంతే లావెండర్ కలర్ సంథింగ్ ఏదో అడిగారు, ఆవిడకి మేము మార్నింగ్ 9:30కి మేము పిక్స్ ఇచ్చాము. బట్ ఆవిడ ఎప్పుడో 10:30కో 11కో అడిగారు. అప్పటికి ఆ శారీ సోల్డ్ అవుట్ అయితే అయింది. సేమ్ శారీస్ 2 కావాలి అంటే 2 అయితే దొరకవండి. 99% 2 శారీస్ అయితే అడగొద్దు. డిఫరెంట్ కలర్సే సెలెక్ట్ చేసుకోండి, పంపిస్తాను. చెప్పాను కదా, ముక్కల చీరలు అండి, మర్చిపోవద్దు. వాయిస్ వినండి, వాయిస్ విని కొనుక్కోండి. ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియోకి మీకు స్పెషల్గా స్పెషల్ ఆఫర్ కూడా ఇవ్వాలని అనుకుంటున్నాను. అది కూడా ఇప్పటికిప్పుడు అనుకోనే చెప్తున్నాను. ఎవరైతే 2 చీరలు కొనుక్కుంటారో వాళ్ళందరి లిస్ట్లో ఒక లక్కీ డిప్ విన్నర్కి ఒక surprise Gift అయితే పంపిస్తానండి. అది ఏంటి అనేది నేనైతే మెన్షన్ చేయను. మీరు కొనుక్కుంటారు కదా, కొనుక్కున్న వాళ్ళందరిలో ఒకరికైతే ఇస్తాము. అది నెక్స్ట్ వీడియోలో నేను అనౌన్స్ చేస్తాను. ఈ ఆఫర్ అనేది దగ్గర దగ్గర 1 or 2 days మాత్రమే ఉంటుంది. ఈ 2 డేస్లో ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళలో లక్కీ విన్నర్ని సెలెక్ట్ చేసి మంచి గిఫ్ట్ అయితే ఇస్తాను. అది ఏంటంటే చెప్తున్నాను కదా, అది సర్ప్రైజ్ అండి. కంప్లీట్గా surprise Gift, surprise మాదిరే ఉంటుంది. ఇది ఈరోజు కలెక్షన్. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.